ఒక నాయకుడు, ఒక నాయకత్వపు యొక్క పరిచర్య, ఒక నాయకత్వపు యొక్క ఆలోచన నువ్వు కలిగి నీ ఆత్మ సంబంధమైనటువంటి యాత్రలో నువ్వు ముందుకు కొనసాగించబడవలసినటువంటి వాడవై ఉన్నావు. అంటే వివేకము కలిగినటువంటి నాయకుడు యుద్ధంలో వ్యూహాన్ని రచించి చాలా జాగ్రత్తగా చక్కగా తన యొక్క పని, తన యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తే, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ యొక్క సంఘములో నాయకుడు ఏం చేస్తాడు అని అంటే యుద్ధము రాకముందే యుద్ధము చేస్తాడు. ఆ యుద్ధము పేరే ప్రార్థన. ఆ యుద్ధం పేరేమిటండి? ప్రార్థన. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎఫెసీ పత్రికలో చదువుకోనండి. మనం పోరాడేది, మనం ఎవరితో పోరాడుతున్నామో తెలుసా? శరీరాలతో కాదు, ఆకాశ మండలమందున్న వాయు సమూహముతో పోరాడుతున్నాము. దురాత్మ.